హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ అవుతుంది కదా. ఇప్పుడు నేనైతే బ్లౌజ్ లైవ్లోనే పెట్టేసి కుట్టేస్తాను. చూడండి ఎలా కుడతాను, ఓకేనా. ఇది వచ్చేసి హ్యాండ్కి ఎలాంటి బార్డర్ లేదండి, అందుకు నేను piping చేస్తున్నాను. ఇది వచ్చేసి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. ఇది క్రాస్ ఉన్న క్లాత్ నెక్కి వస్తుంది. స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుంటే మన నెక్కి కొంచెం బాగుంటుంది అనమాట. క్రాస్గా ఉన్నది కూడా తీసుకోవచ్చు, ఎందుకు అనవసరంగా కొంచెం క్లాత్ వేస్ట్ అవుతుంది క్రాస్గా అయితే. డైరెక్ట్గా స్టిచ్ చేస్తానండి. ఇంకా అంటే ఎలాంటి ఎడిటింగ్స్ ఏం చేయకుండా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇలా తిప్పితే మీకు ఇంకేమైనా ఎగస్ట్రా ఉంటే కట్ అయిపోతాయి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఎంత టైం పడుతుందో మీరే చూడండి. ఎవరైనా కస్టమర్స్ వస్తే మాత్రం టైం వేస్ట్ అయిపోతుంది. చాలాసార్లు ట్రై చేశాను ఇలా కుట్టి చూపిద్దామని, కుదరలేదు. ఆ టైంకి ఎవరొక్కరు వస్తూనే ఉండేవారు. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకా పైప్ హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఓకేనా. రెండో హ్యాండ్ కూడా కుడతాను. ఇలా పెట్టేసుకుని మనకి దీన్ని కూడా వచ్చేస్తుంది ఈజీగా. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడంతా కూడా అంతే. ఇక్కడ మనం ఎగస్తున్న క్లాత్ని నీట్గా ఒక పైన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను ఉల్టా పెట్టి కుట్టానండి. ఇవంతా ఇప్పడం ఎందుకని జస్ట్ ఇది ఒకటి ఇప్పుతున్నాను. చూసుకోవాలి, చూసుకోకపోతే ఇలా డబుల్ వర్క్ అయ్యి మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని ఎలా కవర్ చేస్తాను చూడండి. అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాను కదా, అది ఉల్టా అయిపోయి దీని మీదకి వచ్చింది.
ఇంకా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నెక్కకైనా సరే ఇలాగా మీరు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోకపోయినా ఇక్కడైనా చేసుకోవచ్చు. ఇలాగా అయిపోయింది ఈ హ్యాండ్ కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, నడుం దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకోండి, కింద షోల్డర్కి తిన్నగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, రెండోది కూడా అంతే. మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న స్టిచ్ వేసేయండి. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి ఇది టూ లేయర్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుందాం. ఈ పైన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్, తర్వాత వేస్ట్ క్లాత్ అనమాట. నా దగ్గర లైనింగ్ ఉంది కాబట్టి వేస్ట్ క్లాత్ కూడా ఇదే తీసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ సైడ్ జాయింట్ వైపు ఉన్నది ఇటు పెట్టుకోవాలన్నమాట. మనకి సైడ్ జాయింట్ వైపు ఉన్నది పాదం వైపు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఎదురు బదురు రావాలి సైడ్ జాయింట్ అనేది.
ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వీటిని మనం జాయిన్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇలా పైన పెట్టేసుకోండి. ఒకటి పైకి వస్తుంది, ఒకటి కిందకు వస్తుంది. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపు పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా రఫ్ ఇచ్చుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసేయాలి. చాలా రోజు ట్రై చేస్తున్నా ఇలా కుడదామని. సో ఈసారైనా కుదురుతుందో లేదో చూడాలి. అంటే ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే మనం చెప్పొచ్చండి ఎంత టైంలో అయిపోతుంది బ్లౌజ్ అని. నేను గమ్ముతో జాయిన్ చేశాను. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు ఇంకొకటి, ఇది వచ్చేసి మనకి అడుగు భాగంలో వస్తుంది షేప్ బెల్ట్ అనేది ఇలాగా. దీనిపైన ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మెయిన్ డాట్ ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే. ఇలా మాట్లాడుకుని ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, దీనికోసం ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకోవాలి. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది బాగా ఉపయోగపడుతుందండి, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకోవాలి. ఉంది కదా, ఈ రెండు కలిపేసి ఒకసారి కుట్టేసుకుందాం జరగకుండా, లేదంటే కుట్టేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి, స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, ఇలా పట్టుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మన వైపు తిప్పుకోండి, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఒకసారి చూడండి, నాకు ఇదంతా కరెక్ట్గానే వచ్చింది, ఇక్కడ మాత్రం కొంచెం తక్కువ వచ్చింది. సో మనం ఇక్కడ చిన్నగా స్టిచ్ వేసేద్దాం. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలాగా, ఓకేనా? కొంచెం లైట్గా, మళ్ళీ కుట్టిన తర్వాత కొంచెం ఎక్కువ అయిపోతుందండి, అదే ప్రాబ్లము. ఇప్పుడు వదిలేసామనుకోండి ఏం కాదని, మనం ఇది మొత్తం కుట్టిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుందాం. ఇది ఉక్సు పట్టి కోసం. డాట్ వచ్చిన చోటు చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. కొంచెం పావించి వదిలేసి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇదంతా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా మొత్తం. కొంచెం ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ వచ్చింది, కట్ చేసేద్దాం. ఇప్పుడు చెక్ చేద్దాం ఎంత వచ్చింది ఏంటనేది.
ఒక్క గీత అంత ఎక్కువ వచ్చిందండి అంతే. ఇదంతా కరెక్ట్గా ఉంది చూసారా, ఇది మొత్తం కరెక్ట్గానే ఉంది. ఇక్కడ జస్ట్ ఒక గీత అంత ఎక్కువ వచ్చింది, ఎక్కువ కూడా ఏం రాలేదులేండి. అంతే, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇక మీరు ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, లైట్గా కిందకి దిగిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి మనం పట్టి అతుకుతాము. ఇలాగా ఇలా పెట్టేసుకుని పైన ఇలాగా పట్టుకుని సరిపోతుందో లేదా, కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ మనకి ఇక్కడ డాట్స్ వేయాలి కదా, సరిపోదు. కొంచెం క్లాత్ కట్ చేద్దాము. రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇక్కడ. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఏడున్నర ముప్పై ఇంచులు అనమాట నడుము లూజు, ఏడున్నర పెట్టుకుందాం. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఏడు మీ ఏడున్నర, ఇక్కడ ఏడున్నర. ఉక్సు పట్టి వదిలేసుకుని, కాజా పట్టి వదిలేసుకుని అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టితోటి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని piping వేసేసుకుందాము. ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా మళ్ళీ కార్నర్ దగ్గరికి, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత కొంచెం స్లోప్ ఇవ్వండి నెక్ దగ్గర, భుజాలు జారకుండా, ఓకేనా? ఇలాగా ఇప్పుడు piping కి స్టిచ్ చేసేద్దాం.
ఇలా పట్టేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా. మనకి ఇక్కడ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది కదా, అంటే మనకి ప్రింట్ వచ్చింది కదా, అందుకని వేస్తున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సాగదీయకూడదు. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసేయండి, క్లోజ్ చేసేయండి. ఇదిగోండి ఇక్కడ మధ్యలో పెట్టేసుకుని ఇలాగా ఇలా బాగా క్లోజ్ చేసుకుంటే లావుగా రాదు. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ లూజ్ రాకుండా. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, ఇంకెక్కడ పడకూడదు. ఇటు సైడ్ కూడా అంతే, థ్రెడ్ పక్కనే ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుందాం. ఇక్కడ ఇంకా హెమ్మింగ్ వద్దన్నారు వీళ్ళు, స్టిచ్ వేసేస్తాం. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటం అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో piping అనేది చూడండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఇవి రెండు కరెక్ట్గా ఉండాలండి. ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇది కూడా కట్ చేసేద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోను ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఉండాలి, కింద పార్ట్ పైన పార్ట్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, పాదం నుంచి ఉండాలండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసేయండి, స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఇలా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా మొత్తం కూడా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేద్దాం, ఓకేనా? ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేసుకోవాలి. ఐదు ఇంచులు రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఏడు మీద మూడు గీతలు, ఏడు పావు అనమాట. ఇలా పెట్టేసేయండి.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ రెండు మ్యాచ్ అవ్వాలి ఇలాగా, నడుము లూజు కింద పైన. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇది ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఈ కార్నర్కి ఇంకొక స్టిచ్, కింద లేయరు పైన లేయర్ టచ్ అయ్యే చోట అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇంకొక హ్యాండ్ ఆల్రెడీ ఒక సైడ్ కుట్టించాం కదా, సో దాని ప్రకారం కుట్టేస్తే సరిపోతుంది. కరెక్ట్గా ఇలా మిడిల్లో రావాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇక్కడ కూడా అంతే, ఈ మూడింటిని కలిపేసేయండి. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు, ఈ నడుము లూజు దగ్గర కూడా అంతే, ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా ఈ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, ఎడ్జ్కి ఇంకో స్టిచ్. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఇలాగ డైరెక్ట్ గా స్టిచ్చింగ్ చేసి చూపిద్దామని, ఇప్పటికైతే కుదిరింది. మధ్య మధ్యలో చాలా మంది డిస్టర్బ్ చేసేసేవారు ఎవరొక కస్టమర్ వచ్చి. సో ఫైనల్గా అయితే లైనింగ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మొత్తానికి ఫైనల్గా లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టే టైం వచ్చేసి సిక్స్ టెన్ అయ్యిందండి. ఫైవ్ ఫార్టీకి స్టార్ట్ చేసాం కదా, సిక్స్ టెన్కి అయితే అయిపోయింది. చూసారా, సిక్స్ టెన్ బ్లౌజ్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. హెమ్మింగ్ అయితే ఇచ్చేస్తాను.